పాకలోనా వాళ్ళు కూడా అలా తిట్టుకోరు పిచ్చి మొహాల ఏంటి వాగుతున్నావు మసాలా ముద్ద మొహం మీద కొట్టి ఎర్రకారంతో వడియాలు పెట్టేస్తాను ఇలా కూడా వడియాలు పెట్టుకోవచ్చా నాకు మండిందంటేనా మా కోనాకి చెప్పి బొండంతా చిల్లలు పెట్టి చిల్లి చికెన్ చేస్తాను ఎవడు ఆ పొట్టోడా చెల్లు గారులకి రాదు బాడేం చేస్తాడే ఇదిగో ఇంకోసారి ఏంట్రా అసలు ఏం జరుగుతుందిరా ఇక్కడ ఇప్పటిదాకా టీవీ సీరియల్ లాగా సెంటిమెంట్ పండించి సడన్ గా కొడాలి దగ్గర కొట్టుకున్నట్టు నువ్వు ఎంత బతుకు ఆ బూతులు ఏంటి కోతలు ఏంటి అబ్బా మీరు ఇది డ్రామా సంగతి మీకు తెలియదు కదా గురించి నాకేదో తెలియ ఇది డ్రామా మీకు తెలుసు వాళ్ళకి తెలుసు వాళ్ళకి తెలిసిన సంగతి మీకు తెలుసు మీకు తెలిసిన సంగతి వాళ్ళకి తెలీదుగా మీరు మహాలక్ష్మి వాళ్ళ అక్కే కదా అక్కలేదు తొక్కలేదు నేనే మహాలక్ష్మి ఆర్ట్ పిక్చర్ లో హీరోయిన్ లా ఉండే మీరు సడన్ గా ప్రతి పిక్చర్ లో హీరోయిన్పోయారంటే నేను ఎలా ఉంటే పోరా రానా రానో లేదు నాగ చైతన్య లేదు

హర్ష కోసం నా వర్షన్ మార్చాను తన మనసులో నుంచి నన్ను చేసి మనస్ఫూర్తిగా ఆ ఉమాదేవిని పెళ్లి చేసుకోవాలని ఇలా చేశాను ఇలా చేశాను హర్ష కోసం నేనేమైనా చేస్తాను సంతోషం కోసం సముద్రంలోనే కాదు స్వంపూల్ అన్ను ఈ రోజు నుంచి నేను బీర్ తాగిన బీడి అది హర్ష కోసమే నన్ను నేను చేసుకుంటాను

సంధ్య సంధ్య శృతి హ్యాపీ బర్త్డే డాడీ హ్యాపీ బర్త్డే బాబు గారు థ్యాంక్ యూ హ్యాపీ బర్త్డే అన్నయ్య బాబు గారు హ్యాపీ డే మెనీ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ టుడే మార్నింగ్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ బాబు గారు థ్యాంక్ యూ బాబు నా బుజ్జి బుర్రని ఒక ఆలోచన మధ్యకి చిరికేస్తుందరా వెళ్ళి నిమ్మకాయ పెట్టుకుని తాగి ఏంట్రా అది సూర్యప్రతాప్ పుట్టినరోజు సందర్భంగా శంకర్ భూపాల్ బట్టలు పంచితే ఎలా ఉంటుంది ఆ సూర్యప్రతాప్ ఊహ కందనంత ఘనంగా ఈ పెళ్లి జరిపించి చూపించాలి ఈ పెళ్లి ఘనంగా చేయడానికి ఎవరైనా నెత్తిలేసిన వాళ్ళు చిత్త చేసే సూపర్ ఐడి నా దగ్గర ఉంది ఈ ప్యాలెస్ లో యాభై మంది పనులు ఉన్నారు వాళ్ళందరికి బట్టలు పెంచావనుకో ఈ పాలెస్ లో ఏ పెళ్లి జరిగినా ఈ పెళ్లి గురించి బ్రహ్మాండంగా చెప్పుకుంటారు సాయంత్రం సిటీకి వెళ్లి బట్టలు తెచ్చి అందరికి పెంచి పెడదాం అలాగే అలా జరగడానికి వీల్లేదు అలా జరగకుండా ఆపడానికి ఛాన్సే లేదు వాళ్ళకంటే ముందు మనమే బట్టలు పంచాలి అంటే పెళ్లి కొన్న బట్టలు పంచాలి కొత్త బట్టలు ఎక్కడి నుంచి ఇంకోసారి బావ అన్నా బట్టే మక్కరగదీసి మూల కూర్చోబెట్ట మీ బావ చెప్పిన దాంట్లో పాయింట్ ఉందండి ఉందా మనం పెళ్లి కొన్న బట్టలు పంచేద్దాం ఇమ్మీడియట్ గా పంచేద్దాం తేండాలండి బావగారు అంటే విండి అది పనులు అందరినీ పరిగెత్తుకు రమ్మని కబర్ ఎక్కారంట కదా వచ్చేసారు ఈ చీర అమ్మాయికి చేయండి ఈ చీర పెళ్లి పనులు బాగా జరుగుతున్నాయి కదా ఈ రోజు నా జీవితంలో మరచిపోలేని రోజు ఇల్లు బాబు పుట్టినరోజు శుభాకాంక్షలు అయ్యా ఏంటారా బయటకు శత్రువులు అంటారు ఒకరు పుట్టిన పుట్టినరోజు ఇంకొకరు బట్టలు పంచుకుంటారు మనకి ఎందుకురా ఒకటేనంట ఒకటేనంటారు బట్టలు పంచుతున్నారు జీవితంలో రోజు ఇది మీ తికిచ్చేవాళ్ళం ఇలాంటి ఒక రోజు వస్తుందని ఎప్పుడు ఊహించలేదు దూరం పెరిగే కొద్దీ మనుషులు అవుతారంటారు అది నిజం కాదు అదే నిజమైతే మన ఇంట్లో ఇలాంటి రెండు పెళ్లిళ్ళు జరిగేవి కాదు అదిగా దూరం పెరిగిందక్కని మీ మీద ఉన్న ప్రేమ తగ్గట్లేదు అన్నయ్య చూసారా మాట పట్టింపు నోటి వరకే కాని మనసులో లేదండి అందుకే తనే ఒక మెట్టు దిగి వచ్చాడు ఏం చెప్తే అది నమ్ముతానను అయినా మనం పైగతిలో ఉంటే మెట్టు దిగి ఎలా వస్తాడు మెట్లకి కదా రావాలి ఎలా వస్తే ఏంటండి ఆయనే అన్ని మర్చిపోయినప్పుడు మీకు మాత్రం ఎందుకండి ఈ పంతాలు మీరు ఎంత కాదన్నా మీ స్నేహాన్ని తను ఇంకా మర్చిపోలేకపోతున్నాడు అందుకే ముందు మీకే ఇవ్వాలని ఉంచిన ఈ మొదటి శుభలేఖని తనే స్వయంగా తీసుకొచ్చి ఇక్కడ మీకు అర్థం పెట్టారు ఏంటి హిరే టైవర్ అని కింద ఆఫ్టర్ సాధించేవాడిని ఆ పాత్ర కోసం అసిస్టెంట్లో అడుకోవాల్సి వస్తుంది హిలోకని గురుగారు మిమ్మల్ని ఎంటర్ చేయాలంటే సిచువేషన్ డిమాండ్ చేయాలి కదా ఏంటంటే ఒక సిచువేషన్ సిచువేషన్ డిమాండ్ చేసేదే అసలు పెళ్లిలో స్విచ్ బోర్డ్ లాంటి నేను లేకపోతే ఇది జరగడానికి వెళ్ళింది నన్ను కూడా మీ డ్రామాలో బ్లాక్ కొట్టురా అందరికీ రకరకాల పాత్రలు ఇచ్చాడు నాకు పాత్ర కాదు కదా కనీసం చెంచా కూడా ఇవ్వలేదు మీ అబ్బాయి ఇంటిరా ఒక అమ్మాయిని పడేసేటప్పుడు ఇంటి చుట్టూ తిరుగుతారు కాలేజ్ వరకు తోడుస్తారు

ఇలాగే కంటిన్యూ అయితే ఒరే కళ్ళే కాదురా బ్రెయిన్ కూడా ఏదో రకంగా ఆలోచించి కథలోకి అందే ఉంది గురుగారు వాయిస్ ఏం పడదం ప్లీజ్ నాకు నీకు పెళ్లి కాక బాగా కాక మీద ఉన్నావు తప్పు ఈ ఉన్నాడు అదేంటి గురుగారు అక్కడ ఆగిపోయారు అరే టారా ఇప్పుడు నేనేం జోక్ చేయలేదు నీకు నవ్వు రావట్లేదు అవును ఈసారి మీరేం జోక్ చెప్పలేదు కథలోకి లాగలేదని బాధపడ్డారు అరేయ్ నువ్వు వెళ్ళావు నేను భయపడతా ఉంటే బాధపడ్డానంటావేంట్రా నా గురించా సంగతి తెలుసుకొని నువ్వు ఎక్కడ ఉండరా ఈసారి నీ పని గురుగారు ఈ రోజు మీకు ఏదో అయింది నాకు అదే అనిపిస్తుందిరా నన్ను ఏదో ఒకటి చేసి కథలోకి లాగరా బాబు మీరేంటి గోడ కొట్టిన పెడకలా అతుకుపోయాడు ఇంకా ఆలస్యం చేయను లాగుతాను మిమ్మల్ని ఖచ్చితంగా లాగుతాను గురుగారు మరి ఇందాక నన్ను లాగింది ఎవరురా ఇంపాసిబుల్ లాగితే నేనే లాగాలి కదలో కాదురా బాబు గదిలో లాగింది ఎవరని కొంప తీసి ముద్దులేం పెట్టదు కదా ముద్దులా లోపల తీసుకెళ్లి గోడ కేసి గుద్ది గుద్ది వదిలిపెట్టారా అయితే ప్రాబ్లం లేదు మిమ్మల్ని ఎవరు లాగలేదు అంతా మీ భ్రమ ఇక్కడ కన్ఫ్యూజన్ కి నా బ్రెయిన్ బిర్యానీ అయిపోయి నీకు దండం పెడతానురా రా ఏదో చేసిన